నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, మన ఛానల్ world islamic centre నుండి ఒక సహోదరుడు ప్రశ్న అడగడం జరిగింది. గష్త్ అంటే ఏమిటి, దీని గురించి పూర్తిగా ఒక వీడియో చేయండి అని సహోదరుడు ప్రశ్న అడగడం జరిగింది. అయితే సహోదరులారా, ఇవాళ వీడియోలో గష్త్ అంటే ఏమిటి మరియు Tablighi Jamat అంటే ఏమిటి అనేది తెలుసుకుందాం. వీడియో కంప్లీట్ చూడండి. సహోదరులారా, మస్జిద్లో Tablighi Jamat వస్తూ ఉంటాయి కదా, అసలు Tablighi Jamat అంటే ఏమిటి చాలా మందికి తెలియదు. కొందరు అనుకుంటారు Tablighi Jamat అంటే వేరే వర్గం కావచ్చు అని అనుకుంటారు. సహోదరులారా, తబ్లీగ్ జమాత్ యొక్క అర్థం ఏమిటి అంటే, తబ్లీగ్ అంటే సందేశాన్ని చేరవేయడం, జమాత్ అంటే గ్రూప్, సమూహం, అంటే సమూహంగా ఏర్పడి సందేశాన్ని చేరవేసేవారు అని దీని అర్థం. ఏం సందేశాన్ని చేరవేస్తారు అంటే మంచిని ఆజ్ఞాపించడం, చెడుని నివారించడం, ఈ సందేశాన్ని సమాజానికి అందించడం, దీన్నే Tablighi Jamat అంటారు. అర్థమైందా? ఇంకొందరైతే ఈ తబ్లీగ్ జమాత్కు పైనుండి డబ్బులు వస్తాయి, పైనుండి ఫండ్స్ వస్తాయి అని అనుకుంటారు. సహోదరులారా, వీరికి ఎటువంటి ఫండ్స్ రావండి, ఎటువంటి డబ్బులు రావు, ఎవరు కూడా వీరికి డబ్బులు ఇవ్వరు. ఈ తబ్లీగ్ జమాత్లో వెళ్లే వారందరూ కూడా వారి సొంత డబ్బుని ఖర్చు చేస్తూ ఉంటారు. వీరు మస్జిద్లో ఎన్ని రోజులైతే ఉంటారో అన్ని రోజుల వరకు వీరి సొంత డబ్బునే ఖర్చు చేస్తారు, కానీ వేరే వారి నుండి ఒక్క రూపాయి కూడా అడగరు. ఇలా ఎందుకంటే ఎప్పుడైతే మన సొంత డబ్బుని అల్లాహ్ యొక్క దారిలో ఖర్చు పెడతామో అప్పుడే ఆ దారి యొక్క విలువ మనకు తెలుస్తుంది మిత్రులారా, మరియు ప్రయోజనం కూడా కలుగుతుంది. కాబట్టి వారు ఎక్కడికి వెళ్ళినా కూడా వారి సొంత డబ్బునే ఖర్చు చేస్తారు. అయితే సహోదరులారా, ఈ యొక్క జమాత్లో ఎక్కువగా గష్త్ అనే పదం మీరు చాలా సార్లు వినే ఉంటారు. మగరిబ్ కే బాద్ గష్త్ కర్నా, అసర్ కే బాద్ గష్త్ కర్నా, మస్జిద్ వారి గష్త్ కర్నా, పడోసి గష్త్ కర్నా అని ఈ విధంగా గష్త్ అనే పదం మీరు ఎక్కువగా వినే ఉంటారు. అయితే గష్త్ అంటే ఏమిటి సహోదరులారా? చూడండి, గష్తులో కూడా 4 అమలు ఉంటాయండి, అంటే 4 ప్రక్రియలు ఉంటాయి. వీటన్నిటిని కలిపితే గష్త్ అంటారు. 3 మస్జిద్ లోపల జరుగుతాయి మరియు ఇంకొకటేమో మస్జిద్ బయట జరుగుతుంది. ఈ 4 ఉంటాయి మొత్తం. మస్జిద్ బయట జరిగే అమల్ ఏమిటి అంటే, జమాత్లో ఎందరైతే ఉన్నారో అందులో నుండి కొందరు ఇంకో జమాత్గా ఏర్పడి, ఇంకో సమూహంగా ఏర్పడి, తక్కువ తక్కువలో 3 లేదా ఎక్కువగా 10 మంది వీరు సమూహంగా ఏర్పడి వీరు ఇంటింటికి వెళ్ళి ఇస్లాం యొక్క ధార్మిక విషయాలు బోధిస్తూ ఉంటారు. ఈ ఇస్లాం మన దగ్గరికి వచ్చింది అంటే దీని వెనుక ఎందరి త్యాగాలు ఉన్నాయి అనేది వారికి చెప్తారు. మరియు ప్రవక్త వారి త్యాగాలు చెప్తారు, మరియు సహాబా వారి త్యాగాలు చెప్తారు. వీటన్నింటినీ చెప్పి ఆ యొక్క వ్యక్తిని మస్జిద్కు వెంటనే తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. ఇది ఒక అమల్, ఇది మస్జిద్ బయట నడిచే అమల్ ఇది. మరియు మిగతా 3 అమల్ మస్జిద్ లోపల నడుస్తుంది. అవేమిటి అంటే, ఒకరు మస్జిద్లో ఉన్న వారందరికీ కూడా ఇస్లాం యొక్క ధార్మిక విషయాలు చెప్తూ ఉంటారు. ఇది ఒక అమల్. ఇంకో అమల్ ఏమిటి అంటే దువా జికర్లో కూర్చుంటారు. అంటే అల్లాహ్ను స్మరిస్తూ మరియు అల్లాహ్తో దువా వేడుకుంటూ ఉంటారు. దేని గురించి వేడుకుంటారంటే ముఖ్యంగా మస్జిద్ నుండి బయటికి వెళ్ళిన జమాత్ గురించి ఎక్కువగా దువా చేస్తూ ఉంటారు. వీరు సక్రమంగా వీరి బాధ్యతను నెరవేర్చే భాగ్యాన్ని ప్రసాదించు అని అల్లాహ్తో దువా వేడుకుంటూ ఉంటారు. మరియు వీరు ముస్లిం సహోదరులకు మంచి సందేశాన్ని అందించాలని దువా చేస్తూ ఉంటారు.
మరియు ఆ ఊరి గురించి, ఆ ఏరియా గురించి, ఆ యొక్క ప్రజల గురించి దువా చేస్తూ ఉంటారు. యా అల్లాహ్ వీరికి హిదాయత్ ప్రసాదించు, వీరికి సన్మార్గాన్ని ప్రసాదించు అని దువా వేడుకుంటూ ఉంటారు. మరియు మూడవ అమల్ ఏమిటి అంటే ఇస్తక్బాల్. అంటే మస్జిద్ యొక్క గేట్ ఉంది కదా, అంటే మస్జిద్ యొక్క ఎంట్రన్స్ కాడ, అంటే గేట్ కాడ అక్కడ ఒక వ్యక్తి నిలబడతాడు. నిలబడి ఎవరైతే కొత్త వాళ్ళు మస్జిద్కు వస్తున్నారో, నమాజ్ చేయడానికి వస్తున్నారో వారికి సలాం చేసి ప్రేమతో పలకరించి వారిని వుజూ చేపించి వారిని మస్జిద్ లోపల కూర్చోబెడతారు. ఇది మూడవ అమల్. అర్థమైందా? మస్జిద్ లోపల ఈ మూడు అమలు నడుస్తాయి మరియు మస్జిద్ బయట ఒక అమలు నడుస్తుంది. ఈ నాలుగు ప్రక్రియలను కలిపితే గష్త్ అంటారు. అర్థమైందా సహోదరులారా? ఈ గష్త్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే ఎవరైతే అల్లాహకు దూరంగా ఉన్నారో, ఎవరైతే అల్లాహ్ యొక్క ఆజ్ఞ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పద్ధతికి దూరంగా ఉన్నారో వారిని అల్లాహ్ వైపుకు మరల్చడం. కొందరు ఉంటారు కదా, వారికి నమాజ్ అంటే ఏంటో తెలీదు, మస్జిద్ అంటే ఏంటో తెలీదు, అల్లాహ్ అంటే ఏంటో తెలీదు కదా, ప్రవక్త వారి పద్ధతి తెలీదు, ఇస్లాం అంటే ఏంటో తెలీదు. కొందరు మంచి పనులకు దూరంగా ఉంటారు మరియు చెడు పనులకు దగ్గరగా ఉంటారు. ఇలాంటి వారి దగ్గరికి వెళ్ళి ఇస్లాం యొక్క జ్ఞానాన్ని బోధించడం, వారిని మంచి దారి వైపుకు, సన్మార్గం వైపుకు తీసుకురావడం ఈ గష్త్ యొక్క ముఖ్య ఉద్దేశం సహోదరులు. కానీ ఒక బాధాకరమైన విషయం ఏమిటి అంటే ఈ జమాత్ సహోదరులు మనకు ఇస్లాం యొక్క విషయాలు చెప్పడానికి ఎప్పుడైతే మన ఇంటికి, మన ఊరికి వస్తారో మనం వారికి సహకరించం సహోదరులారా. వారి మాట సరిగ్గా వినము. వారు ఒకవేళ మన ఇంటికి వస్తే ఇంట్లో ఉండి కూడా భార్యకు చెప్తాము, ఒకవేళ జమాత్ వాళ్ళు వస్తే నేను లేనని చెప్పు అని అంటారు సహోదరులు. ఈ విధంగా కూడా ఉంటారు కొందరు సహోదరులారా. ఒక విషయం గమనించండి, ఈ జమాత్లో వచ్చేవారు వారి పనులను విడిచిపెట్టి వారి డబ్బుని ఖర్చు చేసి సమయాన్ని కేటాయించి మన దగ్గరికి ఎందుకు వస్తారండి? ఎందుకు వస్తారు? మన వల్ల వారికి ఏదైనా ఉపయోగం ఉందా? మనం వారికి ఏదైనా డబ్బులు ఇస్తున్నామా? లేదా వారు ఏదైనా ఓటు అడగడానికి వస్తున్నారు? వారు కేవలం నా సహోదరులు సరైన దారిలో నడవాలి, నరకం యొక్క బాటను వదిలి స్వర్గం యొక్క దారి వైపుకు నడవాలనే కదా వారు వచ్చింది, మన గురించే కదా వస్తుంది. వారికి కూడా పనులున్నాయి, వారికి కూడా భార్య ఉంది, వారికి కూడా పిల్లలు ఉన్నారు, వారికి కూడా ఇల్లు ఉంది. అవన్నీ వదిలి మన కోసం వచ్చినప్పుడు మనం వారికి సహకరించాలి సహోదరులు. వారు చెప్పే విషయాలు అర్థం చేసుకోవాలి. ఈ Tablighi Jamat యొక్క బర్కత్ వల్ల చాలా మంది జీవితాలు మారిపోయాయి సహోదరులు. ఎవరైతే పాపాలలో మునిగిపోయి ఉన్నారో వారందరి జీవితాలు మారిపోయాయి. వారందరూ కూడా ఇప్పుడు సరైన బాటలో నడుస్తున్నారు, పాపాలకు దూరంగా జీవితాలను గడుపుతున్నారు సహోదరులారా. కాబట్టి ఈ యొక్క విషయాలను ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.